రెంటచింతల మండలంలోని మిట్టగూడిపాడు గ్రామంలో మండల అధ్యక్షుడు చపారపు అభిరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అభివృద్ధి అంటే 2014, 2019 మధ్య తెలుగుదేశం పార్టీ అధికారంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి అన్నారు. మరికొన్ని రోజుల్లో జరగనున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకొని చంద్రన్న ముఖ్యమంత్రిని చేసుకుని అభివృద్ధిని మరింత మెరుగుపరుచుకుందామన్నారు. రానున్న ఎన్నికల్లో మాచర్ల నియోజకవర్గ కూటమి అభ్యర్థి బ్రహ్మారెడ్డిని, గురజాల కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు, పార్లమెంటు సభ్యులు లావు శ్రీ కృష్ణదేవరాయలు గెలుపు కోసం కార్యకర్తలు, నాయకులు పనిచేయాలన్నారు.
మాచర్లలో జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, గురజాలలో నేను పోటీ చేస్తా ఉన్నాం. పార్లమెంట్ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోటీ చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో అభివృద్ధి చాలా వరకు జరగలేదు. ఈ రాష్ట్రంలో ఒకసారి చూస్తే 2014-19 అభివృద్ధి జరిగింది. 5 సంవత్సరాల్లో రాజధాని కూడా కట్టుకోలేకపోయాం, పరిశ్రమలు రాలేదు, యువతకి ఉద్యోగాలు రాలేదు, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారైపోయింది. ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా చూస్తే చాలా వరకు కార్యకర్తలు చనిపోయారు, దాడులు జరిగింది. ఇవన్నీ కూడా అయినా ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాల్లో మనుషులను చంపినా, స్టేషన్ వేసి కొట్టినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పసుపు జెండాని కిందకు దించలేదు. చాలా అవమానానికి ఓర్చుకున్నారు, పట్టుదలతో పనిచేశారు. తప్పకుండా ఈ 2 వారాలు కష్టపడి పనిచేస్తే నియోజకవర్గాల్లో తెలుగుదేశం జెండా ఎగురుతుంది, పార్లమెంటు శ్రీకృష్ణదేవరాయలు గెలుస్తారు, బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ నేను మంచి మెజార్టీతో గెలుస్తాను. రెండు నియోజకవర్గాల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం. వీళ్ళ అరాచకాలకు అడ్డుకట్ట కూడా వేస్తాం. అభివృద్ధి చేయాలి. చాలా సమస్యలు ఉన్నాయి. గురజాల కేంద్రంగా జిల్లా రావాలి, పరిశ్రమ రావాలి, పిల్లలకు ఉద్యోగాలు దొరకాలి, పారిశ్రామిక అభివృద్ధి చెందాలి, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు రావాలి, roads, drinking water, housing, electricity, so ఇవన్నీ కూడా రావాల్సిన అవసరం ఉంది. మనకి సున్నప్రాయ నిక్షేపాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొత్త సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా వస్తూ ఉన్నాయి. ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీలో పిల్లలకి ఉద్యోగాలు కూడా ఇప్పించాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా చేయాలంటే ప్రజలకు చేరువగా ఉండే ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ కూటమి అధికారంలోకి రావాలి. 20-25 పార్లమెంట్ సీట్లు వస్తే కేంద్రంలో ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలో వస్తుంది కాబట్టి కేంద్రంతోనే సఖ్యతగా ఉండి రాష్ట్రానికి రావాల్సిన నిధులు మనం తీసుకొచ్చుకోవాలి, అమరావతి కట్టుకోవాలి. ఇది మన గుంటూరు జిల్లాలో ఉంది, పోలవరం కట్టాలి, అదేవిధంగా సాగర్ జిల్లా మనకు రావాలి.
రైతాంగం బాగుండరు. ఇవన్నీ సమస్యల పరిష్కారానికి ఏకైక మార్గం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, కూటమి అధికారంలో రావటం. దానికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి, ధైర్యంగా పనిచేయండి. 5 సంవత్సరాలు మీరు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు, కష్టాలు, పోలీస్ హెరాస్మెంట్లు తట్టుకొని నిలబడ్డారు. ఈ 14 రోజులు మీరు పనిచేస్తే మే 13న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మారిపోతా ఉంది. అభివృద్ధిని కాంక్షించే మనం అధికారంలోకి రాబోతా ఉన్నాం. జూన్ 4 పని ఈ రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి పదంలో పయనించే ప్రభుత్వం ఏర్పడుతుంది. దానికి ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మీరు చూస్తే మిట్టగుడిపాడు గ్రామం, నేను 94 నుంచి 2009 దాకా గురజాల నియోజకవర్గంలో ఉంది. నేను గతంలో 94లో 99లో శాసనసభ్యుడిగా వచ్చినప్పుడు ఈ గ్రామం చాలా బాగా వన్ సైడ్గా పనిచేశారు. అప్పుడు చూస్తే కొత్త రామకోటి రెడ్డి, వెంకటరెడ్డి వాళ్ళు కూడా ఫ్యాక్షన్ రాజకీయాల్లో చనిపోయారు. అయినా కుటుంబం కూడా బాగా పార్టీకి అండదండగా ఉంది. నేను బ్రహ్మారెడ్డి గారు ఎవరైతే ఇబ్బంది పడ్డ కార్యకర్తల కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ అండదండగా ఉంది. అందరినీ కూడా అప్పులు చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చేసేదానికి మేము కలిసికట్టుగా పనిచేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తాం.